బిర్యానీ చేస్తున్నాను చూడండి. ఒక స్పూన్ నెయ్యి వేయాలి ముందు. తర్వాత ఆయిల్ వేయాలి. మనకి బిర్యానీకి ఎంత సరిపోతుందో చూసుకొని వేయాలి. ఫస్ట్ సోంపు వేయాలి. తర్వాత హోల్ గరం మసాలా వేయాలి. తర్వాత బిర్యానీ ఆకు వేయాలి. తర్వాత కొంచెం జీడిపప్పు వేయాలి. ఇలా వేగినప్పుడే మనం పుదీనా శుభ్రంగా వేరి ఇలా 3-4 సార్లు కడుక్కొని పుదీనా వేసుకోవాలి. ఇది వేగిపోయింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి.
ఇదిగోండి, 4 ఉల్లిపాయలు, 8 పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు ఇవి కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ వేగాక వేయండి, లేదంటే పచ్చివాసన వస్తుంది అల్లం వెల్లుల్లిపాయ. ఇవి కూడా బాగా కొంచెం ఉల్లిపాయ మగ్గాక మగ్గినంత వరకు వేగాలి. ఇదిగోండి, ఉల్లిపాయ ఇలా కలర్ మారిన తర్వాత పింకిష్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇగోండి చికెన్. ముందు చికెన్లోని వాష్ చేసి పసుపు, ఎల్లుల్లిపాయ, అల్లం పేస్ట్ వేసి కొంచెం కారం, ఉప్పు వేసి ఒక గంటన్నర నానబెట్టానండి. ఇప్పుడు ఇది ఇందులో వేస్తున్నాను.
ఇలా కలిపేసిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక పావు గంట సేపు వదిలేయండి. చికెన్ అంతా బాగా వేగుతుంది ఆయిల్లో. స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు స్మెల్ రాదు కదా, మాకైతే చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇది ఇంకా వాటర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఇప్పుడు మనం చికెన్లో వాటర్ అంతా ఇంకిపోవాలి. అప్పుడు రైస్ మళ్ళీ ఇందులో వేసి వేపాలన్నమాట. చూసారా, కట్ అయిపోయింది. అంటే మనం ముందు బాగా కలిపి ఉంచాం కదా, అప్పుడే సగం దాన్ని చికెన్లో ఉన్న మొత్తం కొద్దిగా నానుతుంది అనమాట. చూసారు ఎలా ముక్కలు అయిపోతుందో. ఇంకా ఎక్కువ వేపితే బద్దలేసిపోద్ది. ఇగోండి ఫ్రెండ్స్, బియ్యం 2 పావులు. ఇది కూడా 2 గంటలు అయింది నానబెట్టాను కడిగి. అంటే బిర్యానీ రైస్ మేము వాడడం ఎక్కువ, ఇంట్లో మనం రైస్ వండుకునేదే ఎక్కువ వాడుతూ ఉంటాము. చాలా బాగుంటుంది దీంతో కూడా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఇందులో వేసి వేపాలి. ఇదిగోండి, రైస్ అంతా వడకట్టి వేసాను. ఇప్పుడు ఇదంతా కలపాలి. చికెను ఇరిగిపోకుండా జాగ్రత్తగా కలపండి. ఇది కూడా కొంచెం ఆయిల్లో రైస్ ఎగితే చక్క పొడి పొడిగా వస్తుంది. ఈ రైస్ మటుకు వేసినప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టకండి, హై పెట్టండి. ఇగోండి, ఇప్పుడు ఇందాక ఇలా ఉండేది సిమ్లో, ఇప్పుడు హైలో పెట్టేశాను. ఎందుకంటే రైస్ వేసిన వెంటనే సిమ్లో పెడితే ఆ వాటర్కి అక్కడే మగ్గిపోద్ది అనమాట. అదే హైలో పెడితే దానికి ఉండే వాటర్ అంతా పీల్చుకొని డ్రైగా ఏగుతుంది అనమాట రైస్. ఇప్పుడు కొంచెం పసుపు వేయండి.
1 స్పూన్ కారం వేయండి. అంటే చికెన్ కలిపినప్పుడు వేసాము, ఇప్పుడు బిర్యానీ అంతటికి. ఉప్పు మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి.
అయిపోయిందా బిర్యానీ?
స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు స్మెల్ రాదు కదా, మాకైతే చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇది ఇంకా వాటర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఇప్పుడు మనం చికెన్లో వాటర్ అంతా ఇంకిపోవాలి. అప్పుడు రైస్ మళ్ళీ ఇందులో వేసి వేపాలన్నమాట. చూసారా, కట్ అయిపోయింది. అంటే మనం ముందు బాగా కలిపి ఉంచాం కదా, అప్పుడే సగం దాన్ని చికెన్లో ఉన్న మొత్తం కొద్దిగా నానుతుంది అనమాట. చూసారు ఎలా ముక్కలు అయిపోతుందో. ఇంకా ఎక్కువ వేపితే బద్దలేసిపోద్ది. ఇగోండి ఫ్రెండ్స్, బియ్యం 2 పావులు. ఇది కూడా 2 గంటలు అయింది నానబెట్టాను కడిగి. అంటే బిర్యానీ రైస్ మేము వాడం ఎక్కువ, ఇంట్లో మనం రైస్ వండుకునేదే ఎక్కువ వాడుతూ ఉంటాము. చాలా బాగుంటుంది దీంతో కూడా, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఇందులో వేసి వేపాలి. ఇదిగోండి రైస్ అంతా వడకట్టి వేసాను. ఇప్పుడు ఇదంతా కలపాలి. చికెను ఇరిగిపోకుండా జాగ్రత్తగా కలపండి. ఇది కూడా కొంచెం ఆయిల్లో రైస్ ఎగితే చక్క పొడి పొడిగా వస్తుంది.
ఈ రైస్ మటుకు వేసినప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టకండి, హై పెట్టండి. ఇగోండి, ఇప్పుడు ఇందాక ఇలా ఉండేది సిమ్లో, ఇప్పుడు హైలో పెట్టేశాను. ఎందుకంటే రైస్ వేసిన వెంటనే సిమ్లో పెడితే ఆ వాటర్కి అక్కడే మగ్గిపోద్ది అనమాట. అదే హైలో పెడితే దానికి ఉండే వాటర్ అంతా పీల్చుకొని డ్రైగా ఏగుతుంది అనమాట రైస్. ఇప్పుడు కొంచెం పసుపు వేయండి. 1 స్పూన్ కారం వేయండి. అంటే చికెన్ కలిపినప్పుడు వేసాను, ఇప్పుడు బిర్యానీ అంతటికి. ఉప్పు మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. గరం మసాలా వేసాం కదండి, అవన్నీ బాగా కలిసిపోయాయి చూడండి. మొత్తం అవి కూడా మొత్తం బియ్యంలో బాగా కలిసేలా కలిపేసి ఇప్పుడు వాటర్ వేయాలండి. 2 గ్లాసులు రైస్కి 4 గ్లాసులు వాటర్ వేయాలండి. మీకు ఇష్టమైతే కొబ్బరి పాలు కూడా వేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర ఇప్పుడు లేదు కాబట్టి వాటర్ వేస్తున్నానండి. ఒక గ్లాస్కి 4 గ్లాసులు వాటర్ కొలిసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ వేసేయాలి. దీని బదులు మీరు కొబ్బరి పాలైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలపండి. ఇది బాగా కలిపిన తర్వాత పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. సిమ్లో పెట్టి బిర్యానీ ఉడకనివ్వండి. మూత పెట్టేసి సిమ్లో పెడదాం. చూడండి, ఇది సిమ్లోకి మార్చేయండి. ఇప్పుడు దీని మీద మూత పెడితే అదే ఉడుకుతుంది చిన్న మంట మీద బిర్యానీ. మొత్తం వాటర్ అంతా పీల్చుకొని ఉడికింది. ఇంకా కొంచెం లైట్గా వాటర్ ఉంది, అది సిమ్లోకి పూర్తిగా మార్చేసి కొంచెంసేపు అలా ఉంచేయండి మూత పెట్టి. ఇంకా రెడీ అయిపోయినట్టుగా బిర్యానీ.
ఫినిష్ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలాగుందో కామెంట్ పెట్టండి. Okay friends, bye.